తెలుగుదేశం పార్టీకి మెంబర్షిప్ వంద రూపాయలు కట్టినారంటే ఐదు సం ఐదు లక్షల రూపాయలు బీమా ఉంటుంది దీని మీద. రెండేళ్లకు ఒకసారి రెన్యువల్ జరుగుతుంది. ప్రమాదవసత్తు ఎవరన్నా ఈ మెంబర్షిప్ కలిగిన వాళ్ళు ప్రమాదవసత్తు ఏదైనా జరిగితే పార్టీ ఆఫీస్ నుంచి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా వాళ్ళ ఇంటికి ఐదు లక్షలు చేస్తారు.
Number
ఈరోజు లాస్ట్ డేట్, అందుకని ఈరోజు ఈ వీధిలో పెట్టాము, వార్డులో పదమూడో వార్డులో.
W R R
దీంట్లో చాలా ఇవి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మేము ఐదు లక్షల రూపాయలు బయట ఏమన్నా ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే, ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే దాదాపు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు కట్టాల సంవత్సరానికి.
three eight.
ఇది కేవలం వంద రూపాయలు కడితే రెండేళ్ల వరకు దీంట్లో వ్యాలిడిటీ ఉంటుంది. ప్రతి రెండేళ్లకు ఒకసారి వంద రూపాయలు కట్టి దీన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యులుగా ఉండే వాళ్ళకి పార్టీ కల్పించేటువంటి ఒక సౌకర్యం ఇది. దీంట్లో దాదాపు ఇప్పటికే రాష్ట్రంలో కోటి మందికి పైన ఇప్పటికే ఎన్రోల్ చేస్తున్నారు. ఈ రోజు వరకు లాస్ట్ డేట్ కుదించారు. మళ్ళీ మళ్ళా కానీ ఇంకా టైం వస్తే కానీ మళ్ళీ దీన్ని, ఎందుకంటే ఇప్పుడు ఈ లింక్ పంపిస్తాం మీకు, ఓపెన్ చేయము, మీ ఫోన్కి ఈ లింక్ వస్తుంది. ఈ లింక్ వస్తే దీన్ని లింక్ క్లిక్ చేశారనుకోండి. ఇప్పుడు ఈ పాపది ఇప్పుడే చేసాము, లోకిది ఇప్పుడే చేసాము కదా, ఇప్పుడు ఫోటోతో సహా ప్రింట్ అయిపోయి వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
చూపిస్తాను చూడండి. ఇప్పుడు రోజు తరబడి ఈరోజు చేస్తే రేపు అయ్యేది కాదు. ఇప్పుడు తీసాము మీ పాప ఫోటో, ఇప్పుడు ప్రింట్ అయ్యి డౌన్లోడ్ కూడా అయిపోతుంది చూడు.
ఉమ్.
స్లోగా ఉంటుంది. డౌన్లోడ్ ఉంది.
ఇంకా ఏం అర్థం
నేను ఆగా రిసిప్ట్ డౌన్లోడ్ అవుతా इसमें.
నెట్ స్లోగా.
नेट कैसा ये ओ टी पी क्या क्या है ना,
నెట్ స్లో, నెట్ స్లో. ఇప్పుడు చూపిస్తాను మీకు.
ओ टी पी आया है नव्वे, वो we guard का कोसा की ओ टी पी आया है कहता हूँ सो
నెట్ స్లో ఉంది, చూపిస్తా చూడండి, వేరే వాళ్ళు చూపిస్తాను ఇప్పుడు.
eight one eight three eight one eight three.
ఇంట్లో పెడితే వస్తుంది.
हाँ।
వస్తలే ఖాళీ అప్పటికప్పుడు వచ్చేస్తుంది. ఇది మీకు కార్డు చేసి పెట్టుకోవాలంటే ఆడ పోయినారంటే ఇప్పుడు మన జిరాక్స్ ఉంది కదా, వానికి పోయి చెప్పినా ముప్పై రూపాయలు ఇచ్చా కార్డు చేసి ఇచ్చేస్తాడు, ఎన్లాట్మెంట్ చేసి ఇచ్చేస్తాడు, పెట్టుకోవచ్చు.
O T P number आता
లేదంటే లేట్గా అయినా సరే మళ్ళీ పార్టీ అయినా మళ్ళీ పంపిస్తుంది. అట్లా లేకుండా ఏం చేస్తాం, ఇది భద్రంగా పెట్టుకోవాలా. మనం ఓటర్ ఐడీలో ఆధార్ కార్డులు ఎట్లా పెట్టుకుంటామో దాంట్లో ఫైల్ చేసి పెట్టుకోవాలా. ఎందుకంటే ఎవరికన్నా ప్రమాదవశాత్తు ఎవరికన్నా జరిగితే ఎవరన్నా ఒకరు చెప్పినారంటే ఆ రోజు వీళ్ళకి మెంబర్షిప్ ఉందని చెప్పి ఎవరన్నా చెప్పినారంటే ఆ వార్డులో ఉండే లీడర్లు ఎవరన్నా ఎవరైతే చేసింటారో వాళ్ళు వాళ్ళ సభ్యత్వము, ఆ డెత్ సర్టిఫికేట్లు అవన్నీ తీసుకుని వాళ్ళు పంపిస్తాము. వాళ్ళు పంపిస్తే పార్టీ ద్వారా ఐదు లక్షల రూపాయలు జీవిత బీమా వస్తుంది.
बारह Saji, S A G I, बारह
ఇంకా దాంట్లో మళ్ళీ benefits చాలా ఉన్నాయి, మరిన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మీకు. ఈ సభ్యత్వం చేసుకున్నారంటే ఏదైనా పథకాలు అవి ఏమన్నా ఉంటే టీడీపీ మెంబర్లు అంటే ఇంకా రూలింగ్ పార్టీ కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
S initial S लिखा
రేషన్ కార్డు లేదా ఇంటి పట్టాను ఏదో అప్లై చేసుకున్నారంటే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. దీనిలో దాదాపు ఇప్పుడు కోటి మందికి పైగా రాష్ట్రంలో ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి ఈరోజు ఈ వార్డులో పెట్టడం జరిగింది.
चालीस निसार।